బాబాయ్, మీ వయసుకి చాలా మంది ముఖ్యమంత్రులను చూసుంటారు. ఇప్పటి వరకు పరిపాలించిన ముఖ్యమంత్రుల్లో ఇలాంటి పరిపాలన ఎవరైనా చేశారంటారా?
వాళ్ళ అబ్బ కూడా చేయలే, వాళ్ళ అబ్బ కూడా చేయలే. వాళ్ళ అబ్బ ముప్పై ఏళ్ళు పోరాడాడు ముఖ్యమంత్రి కోసం. లాస్ట్లో కాట్ సీన్లో వచ్చింది. వచ్చినా ఆయన కూడా వాతప్పేం చేయలే, ఉండవరకు మామూలుగానే చేశాడు. ఏది ఎవడు బిల్లు ప్యాస్ చేసినా వాటిని కట్ చేయటం గిట్ చేయటం ఏమి లేవు. ఈయన గారు ఏం చేశాడంటే, నన్ను ఒకసారి చూడండి, నేను అన్నీ బాగానే చేస్తా, అన్నీ సక్రమంగా జరుపుతా అని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చి రావటం రావటమే. అసలు చంద్రబాబు చేసిన పరిపాలన నేను ఎందుకు చేయాలి? ప్రజావేదిక పడదింగాడు. ప్రజావేదిక అంటే పది మందిది, అది ఆయన సొంతం కాదు, ఈయన సొంతం కాదు, పది మందిది. పది మందిని పదకొండు కోట్లు పెట్టి కట్టిన ప్రజావేదికని పడగొట్టాడు. ఎందుకు పడగొట్టాడు?
ఏ అక్రమ కట్టడం అంట కదా అది,
ఈడు ఎవరు చెప్పారు అని ఈడంటే అట్ట కుదురుద్ది? ఆయాలు నువ్వు పది పచ్చలో ఉండవుగా, మరి నువ్వేం చేసాయాలా? అడ్డ తిరగకపోయావా? అడ్డ తిరగకుండా ఎందుకు కట్టనిచ్చా? ఇవాళ నువ్వు వచ్చేదానికి అక్రమ పరిపాలన అయిందా? అది అసలు అతను పునాదికి నాంది పలకటానికి కారణం అది.
పతనానికి పతనానికి పునాది అంటారు అది.
అదేలే అట్ట నేను సంక్షేమ పథకాలు ఇచ్చా, సంక్షేమ పథకాలు ఇచ్చాను అంటున్నాడు. ఎవరికి ఇచ్చాడు? ఏమి ఇచ్చాడు? మంగళాడికి పదేళ్ళు అన్నాడు. వాడు గెడ్డం వంద రూపాయలు నూట యాభై చేయట్లా.
ఈ సంక్షేమ పథకాలు అనేది అందరూ పెడుతున్నారు, దాని గురించి కాదు అసలు ముఖ్యంగా. అది కాకుండా ఇంకా ఇంకా ఉన్నాయి.
అసలు వాళ్ళకి ఇయ్యటమేంది? వాళ్ళు నీ దగ్గర వంద రూపాయలు నూట యాభై గెడ్డం చేయట్లా, వాడికి సంక్షేమ పథకం ఏంది? ఆటో వాడు
అంటే ఇక్కడ నాయీ బ్రాహ్మిన్స్లో నాయీ బ్రాహ్మిన్స్లో ముఖ్యంగా ఏంటంటే కనుక బలహీన వర్గాలు ఎవరైతే కనుక చేతి వృత్తులు చేసుకోలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇస్తున్నాం మేము అని అన్నారు కదండి.
అసలు చేతి గుర్తు చేసేవాళ్ళకే నువ్వు ఇచ్చింది, చేయలేనాడు అసలు మా షాప్ కాడికి రాడుగా, షాప్ ఉండదుగా వాడికి. ఇప్పుడు వాడికి అన్ని పని మొక్కలు చేసుకునేవాడికే నువ్వు ఇస్తుంది. ఇంకా వాడికి నువ్వు సంక్షేమ పథకం ఇచ్చేది వాడు నో చెయ్యేస్తున్నాడు. ఆటో వాడు ఉండడు, వాడికి నేను సంక్షేమ పథకం అన్నావు. ఆటో పది ఆటోలు కొంటున్నాడు, వాడు అద్దెలకి ఇచ్చుకుంటున్నాడు. ఇంట్లో కూర్చున్నాడికి ఇచ్చావు నువ్వు.
అంటే డ్రైవర్కి ఇవ్వలేదు,
డ్రైవర్ కాడ ఇచ్చాడు. వాళ్ళు బోర్ని ఏడుతున్నారు, మేము భార్యకు తోలుకొని మేము బతుకుతుంటే వాళ్ళకి పదేళ్ళు అంటున్నాడు, ఇది ఎట్ట న్యాయమని వాళ్ళు ఏడుతున్నారు. ఇవన్నీ వ్యతిరేకత కారణాలు ఇయ్యే. ఇప్పుడు మాలపిల్ల మారి పిల్ల ఉంది, వాళ్ళకి నలభై ఐదు ఏళ్ళకి పింఛను అన్నాడు. ఎంతమందికి ఇచ్చాడు?
ఇవ్వలేదు.
నూట యాభై గడప ఉంటుంది పల్లె అంటే.
అవును,
నూట యాభై గడపకి ఈయన గారు ఇచ్చింది ఎంతమంది? పది మందికి. తక్కిన నూట నలభై గడప ఏమైద్ది? వ్యతిరేకతగా.
వ్యతిరేకత.
మరి నేను ఇంకా సంక్షేమ పథకాలంటే యాడ నుంచి తెచ్చాడు?
సొమ్మది మరి ఎవడ ఎవడి సొమ్మది?
బాబాయ్ బాబాయ్ బూతులొద్దు బూతులొద్దు.
ఏడ తెస్తాడు? ఎన్ని లోన్లు పెడతావు? ఇప్పుడు పొలాలు స్టాంపులు రిజెక్ట్ చేయించుకుంటే ఒరిజినల్ నీ దగ్గర ఉంటుంది, డూప్లికేట్ మాకు ఇయటం ఏంది? అంటే మా డబ్బు పెట్టి నువ్వు పెత్తనం చేయాలనా?
అదేం లేదు, అది ఉత్త పుకారే, నా మీద పుకారు పుట్టించారు అంటున్నాడుగా.
ఇప్పుడు ఒరిజినల్ తీసుకుని ఈ స్టాంపులు కూడా ఉండే నీ దగ్గర. మొన్న ఈ మధ్య రిజెక్ట్లు అయినాయి. అసలు మా పాస్బుక్ మీద నీ ఫోటో ఏంది? ఏ నీ అబ్బాయి వేసుకోవచ్చుగా ఫోటో.
అంటే వంద సంవత్సరాల నుంచి ఎవరు చేయని సర్వే నేను చేశాను అంటున్నారు కదా.
ఏంది ఆయన చేసిన సర్వే? ఉండ భూములు ఏదైనా పా ముప్పై సెంటు నలభై సెంటు మిగిలితే ఏదో ఏదో సంక్షేమ పథకాలకో దేనికో వాడుకుందామనా సర్వే నువ్వు చేసింది? ఏం చేసావు? ఎవడికి ఉపయోగపడిందా సర్వే? రైతుకు ఉపయోగపడిందా?
ఉపయోగపడలేదంటారా?
ఎవడికి ఉపయోగపడలా. లేకపోతే ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది? దాదాపు నూట అరవై సీట్లు రాబోతున్నాయి TDP కి,
ఎవరికి? ఎందుకంటారు నూట అరవై ఎందుకు వస్తాయి అంటారు?
వస్తాయి కన్ఫారం.
ఆయన నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు నాకు వస్తాయని ఆయన చెబుతున్నాడు.
అది అది ఉత్త డైలాగు. వస్తాయని ఇంకా ఇంకా రెండు రోజులు ఉంటే వచ్చేది రాంది. ఆయనకి ఇరవై కన్నా సీటు కూడా పెంచరాదు.
ఏంది అంత కరాఖండిగా చెబుతున్నారు?
ఆ జనంలో ఉండే వ్యతిరేకత అది. మనం చెప్పేది ఏముంది? ఇప్పుడు ప్రజావందనం అంటే ఎవరికైనా ఇప్పుడు మునుపు నీకు కూడా అట్నే వచ్చింది. కావాలి జగన్, రావాలి జగన్ అని ప్రతి నోట వినపడింది, వచ్చింది. నూట యాభై ఒక్క సీటు వచ్చింది. నువ్వు చేసుకున్న ఘనకార్యం ఇయ్యి.
తండ్రిని మించిన పరిపాలన చేస్తా అన్నాడు, చేశాడంటారా మరి?
ఏం చేశాడు? తండ్రిని మించిన పరిపాలన మర్చినే మర్చిపోయిన నిషేధం అన్నాడు. లిక్కర్కు నూట యాభై పెంచాడు, హాయిగా దెబ్బేసుకున్నాడు ఆడ. నిన్న ఎమ్మెల్యేకి పాతిక కోట్లు కడికిచ్చాడు, ఎంపీకి ముప్పై కోట్లు నలభై కోట్లు ఇచ్చాడు. మరి ఇవన్నీ ఏడ నుంచి వచ్చినాయి? ఇవన్నీ పోగేసుకున్నాయేగా.
మొత్తం ఆయన ఇచ్చాడంటారు,
మీ మీ తాత ఏమైనా ఇచ్చిపోయాడు నీకు?
మొత్తం ఆయన ఇచ్చాడంటారా?
మరి ఎవరు ఇచ్చారు? నేను ఇచ్చానా, నువ్వు ఇచ్చావా? ఎవరు ఇలా ఇవన్నీ పోగేసిన ఇసుక దెబ్బలు, మా మద్యపాన నిషేధం, వీటన్నిటి మీద సంపాదించినవి. నిన్న పాల వంతు ఖర్చు పెట్టాడు, ఇంకా ముప్పాల వంతు
పావుల వంతు ఖర్చు పెట్టాడు అంటారు, ముప్పావుల వంతు దాచుకున్నాడు అంటారు.
దాంట్లో డౌటే లేదు. ఆహా, అయ్యి ఏళ్ళేవు.
నేను పేదవాడిని, నేను పేదల కోసమే బతుకుతాను అంటున్నాడుగా.
అదే అదే కొంప ముంచింది. మునుపు కూడా ఆ పేదవాడిని, మీ బిడ్డని, మీ తని అసలు
అయ్యో బాబాయ్ బాబాయ్, అంత మాట వద్దు అసలుకి.
అంత మాట ఏంది? అసలు మీ బిడ్డని అనే మాట ఏంది? నువ్వు
అంటే మీ ఇంట్లో ఒక పెద్ద బిడ్డలాగా పనిచేస్తాను నేను అంటున్నాడుగా.
అదే మళ్ళీ పెద్ద బిడ్డ, ఎంతమందికి పెద్ద బిడ్డవు నువ్వు? ఎంతమందికి, ఎన్ని ఊళ్ళకి?
అట్ట కాదు, ప్రతి కుటుంబానికి పెద్ద బిడ్డలాగా అండగా ఉంటాననే దానికి.
అంటే ఆ కుటుంబంలో పుట్టిన పెద్ద బిడ్డలు లేరా? ఏ మీ అయ్య అనలేదు ఆ డైలాగులు? అంతకుముందు ముఖ్యమంత్రులు అనలేదు ఎవడు? ఇప్పుడు మూడు సార్లు చేశాడు చంద్రబాబు.
నేను మీ పెద్ద బిడ్డని మీ బిడ్డగా పనిచేస్తానని చంద్రబాబు ఎప్పుడు చెప్పలేదే. ప్రజా నమ్మకం మీద పని చేసుకుంటూ పోతా అనే చెప్పాడు చంద్రబాబు. నీకు మళ్ళీగా మీ బిడ్డనే, మీ ఇంట పుట్టా, మీ తోటలో పుట్టా, ఇవన్నీ ఆయన చెప్పాడా? అదేమంటే అల్లా యేసు ప్రభు అంటాడు, ఏది నవాబు లేదా అంటారు, అల్లా అక్బర్ అని. హిందువుల్ని తీసుకెళ్ళి మూడో పాయింట్లో ప్రమాణ స్వీకారం అప్పుడు కూడా ఇయ్యక జరిగింది.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక ఇప్పుడు వస్తున్న ఎగ్జిట్ పోల్స్ ఎంతవరకు నమ్మగలం అంటారు?
నమ్మకం ఖాయమే. వాడు కేకే గారు చెప్పాడు, మునుపు కూడా చెప్పాడు, మునుపు జగన్కి నూట నలభై నూట యాభై ఒకటి వస్తాయి అన్నాడు, వచ్చినాయి. ఇప్పుడు చెబుతున్నాడు ఓ కుటుంబానికి ఉమ్మడికి కూటమికి నూట అరవై ఒక్క సీటు వస్తుంది అంటున్నాడు.
నూట అరవై ఒకటి అంటే వాడి
కనపారంగా చెబుతున్నాడు. ఎందుకు చెబుతున్నాడు అంటే మనబట్టి వాళ్ళు క్వశ్చన్ వేశారు, ఎందుకని నేను మునుపు వస్తాయి అన్నప్పుడు ఎందుకు నమ్మారు, ఇప్పుడు ఎందుకు నమ్మరు?
అంటే జగన్ పద్నాలుగు కూడా సీట్లు రావంటారా?
రావు.
ఏంది అసలు అంత నమ్మకం ఏంటి బాబాయ్?
జనం మీద నమ్మకమే, మన నమ్మకమే లేదు.
జనాలందరూ మేము జగనే నమ్ముతున్నాం, జగనే మా నమ్మకం అని చెప్పి స్టిక్కర్లు కూడా వేయించుకున్నారుగా.
ఏపిచ్చుకోవటం ఏముంది, వాడు ఎవడు పోయి నీ టిక్కర్ నాకు ఏ అనలా, వాడికై వాడు వాలంటీర్లను పెట్టి ఎవడింటికాడికి టిక్కర్లు వేపించాడు జగనన్న చేసిన పనులని. ఆ వాలంటీర్ని నేను అడిగా, ఏం చేశాడు జగనన్న పనులు, నా ఇంటికి వేయబాక టిక్కర్ అన్న, వేయలా దెంకెలుడు. నాకు నా వయసుకి పింఛన రేషన్ కార్డు రెండు తీసి దెంగాడు. ఎందుకు తీసి దెంగాడు?
అవును,
మీటర్లు అంట, అంటే మీటర్ ఉండకూడదు, ఇల్లు ఉండకూడదు, ఏమీ లేనాడికి చెట్టు కింద ఉండడికి ఇస్తాడు. అదే పరిపాలన. పరిపాలన అంటే ముసలి వృద్ధులకు పింఛనీయమని ఉంది మామూలుగా, ఇదివరకు నుంచే ఉంది, ఇప్పుడు కాదు.
అవును
అది వంద రూపాయలు యాభై రూపాయల కాడి నుంచి వచ్చింది పింఛను. ఇవాళ నువ్వు పదవి కోసం పెంచుకుంటూ పోయావు, దానికి ఎవడు వాళ్ళ తప్పు కాదే.
అవును.
ఇప్పుడు ఎంతమందిని తీసేంగావు ఇట్లా నాకు మళ్ళీగా దాదాపు యాభై అరవై లక్షల మందికి తీసేంగావు. మరి ఎటు పోయినాయి ఇవన్నీ? నీకు నీ ఉండిలోకి పోయినాయిగా. నీకే డబ్బు పుట్టకపోతే ఆ బ్యాంకుకి పోవటం, ఆ మోడీ గారిని అండకాకటం, వాడి కాళ్ళ కాడ కూర్చోవటం, వాడు అప్పులు ఇప్పించి తీసుకొచ్చి ఆడ సంక్షేమ పథకాలు వేయటం. సంపదగా సృష్టించి నువ్వు ఏదన్నా వేసావా?
ఏం మెడలు
నీ సంపద సృష్టించిన సంపద ఏదో చూపించు.
ఏంది బాబాయ్, రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు సృష్టించా అన్నాడు, పదమూడు లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చా అన్నాడుగా.
పెట్టుబడి తెచ్చిన మాట వాస్తవమే, ఏడా బాకీ బాకీ పెట్టుబడి తెచ్చిన మాట.
బాకీ తెచ్చాడంటారా?
పదమూడు లక్షల ఉద్యోగాలు ఎవడికి ఇచ్చాడు? పలానాడికి ఇచ్చానని చెప్పమను, గుండె మీద చేసుకుని. ఏం కంపెనీ తెచ్చాడు? ఏం కంపెనీ స్థాపించాడు? ఇప్పుడు అసలు ఉండ రాజధానికి రాయేయటానికి తికాణం లేదు, మూడు రాజధానులు కడతాడంట. ఒక పెళ్ళాన్ని ఆడవటానికి తికాణం లేదు, కానీ ముగ్గురు పెళ్ళాలంట
అంటే ఇదే ప్రజా వ్యతిరేకత కారణం కారణం అనుకోవచ్చు అంటారా?
పూర్తిగా. అంతే.
మరి ఆయన చాలా ధీమాగా చెప్తున్నారు కదా, why not one seventy five అని, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొట్టబోతున్నాం అంటున్నారుగా.
చెప్పటాన్ని ఏముంది, సత్యవాడు కూడా ఇంకా డైలాగులు ఎక్కువ చెబుతాడు. ఇంకా చెవుడు తత్తనని వాడికి తెలుసు, అయినా వాడు ఎక్కువ చెబుతాడు. ఇప్పుడు వాడు వాడి పేరేంది, రహిమానా,
ఎవరు?
ఆడే మీడియేటరు సర్వేలు చేసినాడు.
ఆరా మస్తాన్
అతను ఏం చెబుతున్నాడు? అతనికి ఎంత డబ్బులు ఇచ్చాడు? ఇతనికి ప్రేమగా చెప్పమని పదకొండు కోట్లు ఇచ్చాడు.
పదకొండు కోట్లు. అయ్యో అయ్యో,
అవి తీసుకొని ఆడు జగన్కి నూట పాతిక వస్తాయి అని చెబుతున్నాడు. ఎట్టొస్తాయి?
ఆడాళ్ళందరూ ఓట్లు వేశారని చెబుతున్నాడుగా.
ఎట్టెత్తారు ఆడాళ్ళు? వాళ్ళకి ఏం జరిగింది? ఇప్పుడు డ్వాక్రా మహిళలు ఉన్నారు, వాళ్ళు ఈయన గారు వచ్చినాక బ్యాంకులు వేయటమే కానీ మళ్ళీ సంపద తీసుకున్న పాపాన పోల,
మొత్తం కట్టడమే.
కడతమే తీసుకున్న పాపాన పోల. అసలు ఆడవి కూడా ఉండయో ఈడు దొబ్బేశాడో తెలీదు.
బ్యాంకుల్లో కూడా దొబ్బేశారు లేదో తెలియదు అంటారు.
అంతేగా మరి. అసలు పంచాయతీలకు వచ్చిన పొండే దెంగేశాడు ఈయన. ఇంక ఈ డ్వాక్రా మహిళలు ఉంచుతాడా?
అంటే ఇన్ని వ్యతిరేకతలే జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణం అంటారు.
అంతే, ఇక దాంట్లో అనుమానమే లేదు.